అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు అయితే ఒక మంచి హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. చాలా సింపుల్ రెసిపీ, 5 మినిట్స్లో అయిపోతుంది. దీనికోసము నేనైతే ఎండు ఖర్జూరము, అలాగే మామూలుగా డేట్స్ దొరుకుతాయి లైన్ డేట్స్, అవి విత్తనాలు తీసి పెట్టుకున్నాను. అలాగే ఎండు కొబ్బరి, పల్లీలు, నువ్వులు, బెల్లం తీసుకున్నాను. ఇలాచీ కూడా తీసుకున్నానండి. వీటితో సింపుల్గా లడ్డు రెసిపీ చూపిస్తాను. ఈ లడ్డు అయితే రోజుకొకటి తింటే ఎంతో బలమండి. చిన్నపిల్లల కాంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. దీనికోసం అయితే నేను ముందుగా అయితే ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని అందులోకి పల్లీలని, ఎండు కొబ్బరి, అలాగే నువ్వులను అయితే ఫ్రై చేసుకుంటున్నాను. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇది ఒక 5 మినిట్స్ వేగితే సరిపోతుంది. ఎందుకంటే ఇది మరీ పచ్చివాసన కాకుండా కొంచెం ఫ్రై అవుతాయి. ఇందులో ఆయిల్ లాంటివి అయితే రిలీజ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు వీటిని మనం ఎక్కువ ఫ్రై చేసామనుకోండి, ఇవి కొంచెం మాడిపోయే ఛాన్స్ ఉంటుంది, టేస్ట్ అస్సలు బాగుండదు. అలాగే పోషక విలువలు కూడా పోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి నేనైతే ఒక 5 మినిట్స్ మాత్రమే ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులోకి నేను ఎండు ఖర్జూరం కూడా వేసుకున్నానండి. ఎందుకంటే ఇది మిక్సీ పట్టేటప్పుడు మరీ గట్టిగా ఉండకుండా వేయించడం వల్ల ఇది వేగినప్పుడు కాస్త మెత్తగా అవుతుంది, మిక్సీ పట్టినప్పుడు ఈజీగా ఉంటుందని నేనైతే ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి మనం రోజు తింటే మనకైతే చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. బ్లడ్ ఐరన్ తక్కువ ఉండడము, కాల్షియం తక్కువ ఉండడం వల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఇప్పుడు చాలామంది ఫేస్ చేస్తున్నారు. మళ్ళీ బయట వెళ్ళి ఐరన్ ట్యాబ్లెట్స్, కాల్షియం ట్యాబ్లెట్స్ ఇవన్నీ యూజ్ చేయాలి కదా. వాటికంటే ఇలాంటి ఒక లడ్డు రోజుకు ఒకటి తింటే చాలండి. ఎందుకంటే చిన్న ఏజ్లోనే చాలామందికి బీపీలని, షుగర్లని చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ అన్నీ, అలాగే కాల్షియం తక్కువ, అలాగే ఐరన్ తక్కువ ఉండి కళ్ళు తిరగడం అలాంటి సమస్యలు అయితే చాలామందికి వస్తుంటాయి. ఏ పని చేసినా తొందరగా అలసిపోవడం లాంటి సమస్యలు అయితే ఇప్పుడు చాలామందిలో ఉన్నాయండి. అలా కాకుండా ఇలాంటి లడ్డు ఒక్కటి తిన్నా చాలండి, రోజుకొకటి, ఎక్కువ అవసరం లేదు. ఇందులో అస్సలు మనం షుగర్ కూడా వేయలేదు. ఓన్లీ డేట్స్లో ఉన్న స్వీటు, అలాగే బెల్లంలో ఉన్న స్వీట్ మాత్రమే. బెల్లం కూడా చాలా తక్కువ తీసుకున్నాను, ఎక్కువ స్వీట్ ఉండదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే పల్లీలో కూడా కొంచెం స్వీట్ దనం ఉంటుంది కదా, అవన్నీ కరెక్ట్గా సరిపోతుంది. వీటిని అయితే ముందుగా నేను ఖర్జూరం, బెల్లం, ఇలాచి అయితే మిక్సీ జార్లోకి వేసుకున్నాను. ఇంతకుముందు మనం ఫ్రై చేసుకుని పెట్టుకున్న పల్లీలు, కొబ్బరి, అలాగే ఎండు ఖర్జూరం ఇవన్నీ ఉన్నాయి కదండి, వీటిని కూడా వేసేసుకుని మరీ మెత్తగా కాకుండా కొంచెం గరగగానే, ఎందుకంటే అవి మనకు పంటికి తగలాలండి తింటున్నప్పుడు, అప్పుడే చాలా బాగుంటుంది. ఇలా కొన్ని నువ్వులు అయితే ఇట్లా పెట్టుకున్నానండి. ఆ నువ్వుల్లోనే వీటిని వేసేసుకోవాలి. ఇది మనకి లడ్డులా చుట్టుకోవడం చాలా ఈజీ అండి. ఎందుకంటే ఇందులోకి మనం ఖర్జూరం వేసాం కదా, అలాగే బెల్లం కూడా వేసాం కదా, సో లడ్డు చాలా సింపుల్గా వస్తుంది. అలాగే మనకి ఎండు కొబ్బరిలో ఉన్న ఆయిల్, పల్లీలో ఉన్న ఆయిల్ కూడా మనకి లడ్డు చుట్టుకోవడానికి ఈజీ అవుతుంది. సో నేను ఇందులోకి ఒక స్పూన్ మాత్రమే నెయ్యి వేసుకున్నా.
వీటిని మళ్ళీ ఫ్రై చేయడం లాంటివి అయితే ఏమీ చేయట్లేదండి. ఎందుకంటే వీటిలో ఉన్న పోషక విలువలు అయితే పోతాయి కాబట్టి నేను అలా చేయట్లేదు. ఇలా ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇదంతా నెయ్యి బాగా వీటంతా పట్టేటట్లు మంచిగా కలుపుకోవాలి. నెయ్యి లేకుండా కూడా మనకి లడ్డు చుట్టుకోవడం ఈజీయేనండి. కానీ నేను ఫ్లేవర్ కోసం అని చెప్పి ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నా, ఎందుకంటే పిల్లలు అస్సలు తినరు కదా అలా ఉంటే. సో ఇలా చేసుకోవాలి. మనం ఇప్పుడు లడ్డూలు చుట్టుకోవాలి. మనం పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా ఇది పెట్టి ఇవ్వచ్చండి. వాళ్ళు అస్సలు తినరు కదా పిల్లలు. మామూలుగా అయితే బయట ఫుడ్ అలాంటివి ఎక్కువ ఇష్టపడతారు, ఇలాంటి హెల్తీ ఫుడ్ అస్సలు ఇష్టపడరు. సో వాళ్ళకి మనం స్నాక్ బాక్స్లో రోజుకో లడ్డు పెట్టినా చాలండి, వాళ్ళు చాలా హెల్తీగా తయారవుతారు. సో ఈ రెసిపీ అయితే చాలా సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ శ్రమ కూడా అవసరం లేదండి. జస్ట్ 5 మినిట్స్లో మనకి కంప్లీట్ అవుతుంది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలకి స్నాక్ బాక్స్లో పెట్టండి. అలాగే మీరు కూడా రోజుకొకటి తినండి, చాలా హెల్తీగా తయారవుతారు. ఒక 1 మంత్ అలా తిని చూడండి, మీకే తెలుస్తుంది రిజల్ట్ ఎలా ఉంటుందో. వింటర్ సీజన్లో నువ్వులు తినడం వల్ల చాలా మంచిదండి, మన బాడీలోకి వేడి అయితే ఉత్పత్తి అవుతుంది. అలాగే హెయిర్ లాస్ కూడా చాలామందికి ఉంది కదా, హెయిర్ లాస్ ప్రాబ్లం, ఆ ప్రాబ్లం కూడా పోతుంది. మీరు కూడా ఈ రెసిపీ చేయండి, చేసుకొని స్టోర్ ఇది ఒక 1 వీక్ అలా అయితే స్టోర్ అయితే ఉంటాయండి. సో మనం ఇలా చేసి ఒక బాక్స్లో పెట్టుకున్నాం అనుకోండి, ఈవినింగ్ టైంలో కానీ, మార్నింగ్ టైంలో కానీ, ఆఫ్టర్నూన్ టైంలో కానీ ఎప్పుడైనా సరే ఒక్కటి ఒక్కటి తిన్నా చాలండి. ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఆఫ్టర్నూన్ టైంలో ఒక్కటి తిన్నా చాలు. మనం ఆరోగ్యంగా ఉంటూ మన పిల్లల్ని కూడా ఆరోగ్యంగా ఉంచాలి. పిల్లలైతే ఇంటికి వచ్చేసరికి కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు అని చెప్పి చాలామంది బాధపడుతుంటారు కదా. ఆ పిల్లలకి ఇలాంటి లడ్డూలు అయితే చేసి పెట్టండి. అలాగే ఆడవాళ్ళు కూడా బ్యాక్ పెయిన్తో చాలా సఫర్ అవుతుంటారు కాల్షియం ప్రాబ్లం వల్ల. సో ఇలాంటి లడ్డూలు చేసి పెట్టుకోవడం చాలా బెస్ట్ అండి. ఇలా రోజుకొకటి తింటే చాలా హెల్తీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.